కేవలం వధువుల యొక్క వివరాలు మాత్రం మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. నైన్ ల్యాక్స్ ప్యాకేజ్లో ఉన్నటువంటి వధువు వివరాలు చూసినట్లయితే హరితస గోత్రం, వైదిక తెలంగాణలు, కుంభరాశి, శతభిష నక్షత్రం రెండో పాదం, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి twenty five seven nineteen ninety four, place of birth వచ్చేసి హైదరాబాద్, టైమ్ ఆఫ్ బర్త్ వచ్చేసి fifteen thirty three hours, height five point two three, B Pharm చేసి హెచ్ఆర్ అనలిస్ట్గా హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు వివరాలు. పూర్తి వివరాల కోసం మన వివాహ పరిచయ సంస్థను సంప్రదించగలరు. మన వివాహ పరిచయం సంస్థలో ఉన్నటువంటి సభ్యులు. అలాగే ఇలాంటి జాబు చేయనటువంటి వధువు వివరాలు చూసినట్లయితే బీడిఎస్ పూర్తి చేసుకొని ప్రస్తుతం ఒంగోలులో ఉన్నటువంటి వధువు వివరాలు, ఒంగోలులో ఉన్నటువంటి వధువు వివరాలు. శ్రీవత్స గోత్రం, ఆరు వేల నియోగులు, సింహరాశి, పుబ్బా నక్షత్రం ఒకటో పాదం, date of birth twenty nine four nineteen ninety six, place of birth Ongole, time of birth fifteen thirty six, height five point four, B D S పూర్తి చేసుకొని వీరి యొక్క special requirement any doctor or software, well settled family. పదమూడు లక్షల ప్యాకేజీలో హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు వివరాలు రావడం జరిగింది. వాదులస గోత్రం, ఆరు వేల నియోగులు, మకర రాశి, శ్రవణ నక్షత్రం మూడో పాదం, date of birth sixteen seven nineteen ninety two, place of birth Hyderabad, time of birth eleven twenty five A M, height five six, degree పూర్తి చేసుకొని ప్రస్తుతం ఎంబీఏ కూడా పూర్తి చేసుకొని అనలిస్ట్గా హైదరాబాద్లో పదమూడు లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి వధువు వివరాల కోసం మన వివాహ పరిచయం సంస్థను సంప్రదించగలరు. వీరందరూ కూడా నవంబర్లో రిజిస్టర్ చేసుకున్నటువంటి వారు. భరద్వాజస గోత్రంలో యుఎస్ఏలో ఉన్నటువంటి వధువు వివరాలు రావడం జరిగింది. Nineteen ninety three one six nineteen ninety three Bharadwaja గోత్రం, ప్రథమ శాఖ నియోగులు, కన్యరాశి, చిత్తా నక్షత్రం నాలుగో పాదం, place of birth Guntur, time of birth వచ్చేసి fourteen fifty P M, height five point two five, B Tech పూర్తి చేసుకొని ప్రస్తుతం సాఫ్ట్వేర్ రంగంలో యుఎస్ఏలో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు యొక్క పూర్తి వివరాల కోసం మన వివాహ పరిచయం సంస్థను సంప్రదించగలరు. అలాగే ప్రస్తుతం ఎలాంటి ఉద్యోగం చేయనటువంటి వైదిక తెలంగాణలు వధువు యొక్క వివరాలు చూసినట్లయితే శ్రీవత్స గోత్రం, వైదిక తెలంగాణలు, మేషరాశి, అశ్విని నక్షత్రం రెండో పాదం, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి seven seven nineteen ninety nine, place of birth Repalle, time of birth six thirty six P M, height five five, M Tech and M B A పూర్తి చేసుకొని ప్రస్తుతం ఎలాంటి ఉద్యోగం చేయనటువంటి వధువు వివరాల కోసం మన వివాహ పరిచయం సంస్థను సంప్రదించగలరు.
నేడు లైవ్ ద్వారా కేవలం వధువుల యొక్క వివరాలు మాత్రమే మేము ముందు ఉంచడం జరుగుతుంది. కౌండిన్యస గోత్రంలో ఆరు వేల నియోగులు, వృషభ రాశి, కృతికా నక్షత్రం, date of birth eight twelve nineteen ninety two, place of birth Hyderabad, time of birth six thirty P M, height five point four, M D gynaecology doctor. హైదరాబాదులో వెల్ సెటిల్డ్ ఫ్యామిలీలో ఉన్నటువంటి వాళ్ళు. వీరు డాక్టర్స్ ఫ్యామిలీ నుంచి కానీ, లేదా సాఫ్ట్వేర్ కుటుంబంలో కానీ, లేదా వెల్ సెటిల్డ్ పర్సన్స్ కానీ, బిజినెస్లో ఉన్నటువంటి అబ్బాయిలైనా సరే వీరి యొక్క స్పెషల్ రిక్వైర్మెంట్. దయచేసి మనకు మంచి పరిచయం ఉన్న కుటుంబం, మీరు ఫోన్ చేస్తే నేరుగా వారితో కాన్ఫరెన్స్లో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు వివరాలు రావడం జరిగింది. హరితస గోత్రం, వైదికులు, సింహరాశి, మఖా నక్షత్రం రెండో పాదం, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి thirty one seven nineteen ninety two, place of birth Hyderabad, time of birth వచ్చేసి twelve forty five P M, height five two, M pharmacy పూర్తి చేసుకొని ప్రస్తుతము ఫార్మా కంపెనీలో హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు యొక్క వివరాలు రావడం జరిగింది. హైదరాబాద్లో ఉంటున్నారు. పూర్తి వివరాల కోసం మన సంస్థ నంబర్కు ఫోన్ చేయండి, పూర్తి వివరాలు తీసుకోండి. అలాగే నవంబర్ నెలలో మన సంస్థలో రిజిస్టర్ చేసుకున్నటువంటి మేము వధువు యొక్క వివరాలు చూసినట్లయితే కౌండిన్య సగోత్రం, వైదిక వెల్నాళ్ళు, వృషభ రాశి, రోహిణి నక్షత్రం నాలుగో పాదం, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి twenty three six nineteen ninety eight, place of birth Hyderabad, time of birth five fifty A M, height five two, M S పూర్తి చేసుకొని ఫిజియోథెరపీగా యశోద హాస్పిటల్స్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు వివరాలు రావడం జరిగింది. పూర్తి వివరాల కోసం మన vivaha parichayam సంస్థను సంప్రదించగలరు. అదేవిధంగా హైయెస్ట్ ప్యాకేజ్లో ఉన్నటువంటి వధువు వివరాలు రావడం జరిగింది. కామకాయనస విశ్వామిత్ర గోత్రం, వైదిక కాసులనాటి, కన్యరాశి, ఉత్తర ఫాల్గుని నక్షత్రం మూడో పాదం, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి four ten nineteen ninety four, place of birth Vizianagaram, time of birth వచ్చేసి twelve thirty P M, height five point four, B Tech computer science పూర్తి చేసుకొని ప్రస్తుతం సాఫ్ట్వేర్ రంగంలో ముప్పై రెండు లక్షల ప్యాకేజీలో హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు వివరాలు రావడం జరిగింది. పూర్తి వివరాల కోసం మన vivaha parichayam సంస్థ సంస్థ నంబర్కు సంప్రదించగలరు. Thank you అండి. ఇదేవిధంగా లైవ్ కార్యక్రమం ద్వారా ప్రతినిత్యం మేము అందిస్తున్నటువంటి లైవ్ ద్వారా ఎంతో సక్సెస్లు కూడా మీ ముందుంచడం జరిగింది. ఈ సక్సెస్లో పొందినటువంటి ప్రతి కుటుంబాన్ని కూడా vivaha parichayam సంస్థ నుంచి శుభాకాంక్షలు. అదేవిధంగా మనకు వచ్చినటువంటి ఎంబీబీఎస్ డాక్టర్ వధువు యొక్క వివరాలు చూసినట్లయితే కాశ్యపస గోత్రం, ఆరు వేల నియోగులు, కర్కాటక రాశి, పుష్యమి నక్షత్రం నాలుగో పాదం, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి thirty seven nineteen ninety two, place of birth Hyderabad, time of birth five fifteen A M, height five point three, M B B S పూర్తి చేసుకొని ఎండి జనరల్ మెడిసిన్లో సూపర్ స్పెషాలిటీ కార్డియాలజీగా ఉన్నటువంటి వధువు వివరాల కోసం దయచేసి మన వివాహ పరిచయం సంస్థకు సంప్రదించండి. నేరుగా వారితో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. Well settled family, doctors, groom లేదా సాఫ్ట్వేర్ వాళ్ళను వీరి రిక్వైర్మెంట్గా మనకు అడిగారు. మనకు వచ్చినటువంటి వివరాల ప్రకారము ఎన్ఆర్ఐ వధువు సంబంధాలు చూస్తున్నటువంటి వాళ్ళు, ఎన్ఆర్ఐ అంటే యూరోప్ యూరోప్లో ఉన్నటువంటి వధువు వివరాలు చూసినట్లయితే భరద్వాజ సగోత్రం, ఆరు వేల నియోగులు, మకర రాశి, శ్రవణ నక్షత్రం నాలుగో పాదం, date of birth eleven one nineteen ninety seven, place of birth Visakhapatnam, time of birth nine A M, height five, BTech and I I T, P H D in physics, doing post doctoral in ఫిజిక్స్గా I F A E Barcelona three thousand five hundred by euro అమౌంట్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు యొక్క పూర్తి వివరాలు మేము ముందుంచడం జరిగింది. వారితో మాట్లాడాలన్నా కానీ వివాహ పరిచయం సంస్థకు ఫోన్ చేసినట్లయితే నేరుగా నేను వారితో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. బాంబేలో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు వివరాలు రావడం జరిగింది. లోహిత సగోత్రం, వైదిక వెల్నాళ్ళు, తులారాశి, విశాఖ నక్షత్రం రెండో పాదం, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి eighteen three nineteen ninety eight, place of birth Visakhapatnam, time of birth three fifty A M, height five six, B B A పూర్తి చేసుకొని ప్రస్తుతం ఫండ్ రైజింగ్ డివిజన్లో మేనేజర్గా స్వదేశ్ ఫౌండేషన్లో పద్నాలుగు లక్షల ప్యాకేజీలో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు వివరాలు. జాబ్ లొకేషన్ బాంబే కాబట్టి వీరు ఎస్పెషల్గా బాంబే వైపు ఉన్నటువంటి వధువులు అయినా ఓకే, లేదా మన హైదరాబాద్, బెంగళూరు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఫోన్ చేసినట్లయితే వీళ్ళ పేరెంట్స్ మంచి పరిచయం ఉన్న కుటుంబం కాబట్టి నేరుగా వారితో కాన్ఫరెన్స్లో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. పదమూడు లక్షల ప్యాకేజీలో హైదరాబాదులో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు వివరాలు మనకు రావడం జరిగింది. సారాంకస విశ్వామిత్ర గోత్రము, ఆరు వేల నియోగులు, కన్యరాశి, హస్తా నక్షత్రం రెండో పాదం, date of birth four eight two thousand, place of birth Hyderabad, time of birth one twenty P M, height five point two, BTech and software పూర్తి చేసుకొని టీసీఎస్లో పదమూడు లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి వధువు వివరాలు మనకు రావడం జరిగింది కాబట్టి వీరి వివరాలను కూడా మీరు తీసుకోవచ్చు. కౌండిన్య గోత్రం నుంచి వైదిక తెలంగాణలు, కన్యరాశి, ఉత్తరా నక్షత్రం మూడో పాదం, date of birth seven eight nineteen ninety seven, place of birth వచ్చేసి Narasaraopet, time of birth twelve twenty five A M, height five point two, BTech పూర్తి చేసుకొని టెక్నికల్ లీడ్గా సాఫ్ట్వేర్ రంగంలో కాగ్నిజెంట్లో ఎనిమిది లక్షల ప్యాకేజీలో హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు వివరాల కోసం దయచేసి ఫోన్ చేయండి.
అదేవిధంగా మనకు వచ్చినటువంటి ఇంతకుముందు కూడా ఒక బాంబే సంబంధం వచ్చింది. ఇది సెకండ్ సంబంధం. మా అమ్మాయి కూడా ముంబైలో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు. ఇరవై లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి వధువు వివరాలు. భరద్వాజ సగోత్రం, ప్రథమ శాఖ నియోగులు, కుంభరాశి, పూర్వభాద్ర నక్షత్రం ఒకటో పాదం. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి thirty one ten nineteen ninety eight, place of birth Visakhapatnam, time of birth two forty four P M, height five point four and M Tech chemical in I I T, business development మేనేజర్గా మన ఆర్ఎండి ఆర్ఐఎల్ ఇరవై లక్షల ప్యాకేజ్లో నే నేవీ బాంబేలో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు యొక్క పూర్తి వివరాల కోసం మన సంస్థను సంప్రదించగలరు. ప్రతినిత్యం చూస్తున్నటువంటి లైవ్ కార్యక్రమంలో ఆ వివరాలు అడిగి తీసుకున్నటువంటి ప్రతి సభ్యులకు కూడా దాదాపుగా మనకు సక్సెస్ అయింది లైవ్ ద్వారా అని చెప్పేసి నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. ఎంతోమంది పేరెంట్స్ కూడా నంబర్లు తీసుకోవడం, జాతకాలు కలవడం, మాట్లాడుకోవడం, ఈ విధంగా. ఇదే విధంగా మనకు చెన్నైలో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు వివరాలు రావడం జరిగింది.
హలో, నమస్కారం సార్. బాగున్నారా సార్?
భరద్వాజ సగోత్రం, ఆరు వేల నియోగులు, మకర రాశి, ఉత్తరాషాఢ నక్షత్రం మూడో పాదం.
మీ పేరేం పేరు సార్?
డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి twenty three six nineteen ninety seven, place of birth Ongole, time of birth three forty A M, height five point two, B Tech and C S C software రంగంలో అసెంచర్లో చెన్నైలో పది లక్షల ప్యాకేజీలో ఉన్నారు.
Java service ఉన్నాను sir. నేను సర్వీస్ ఉన్నాను sir. సార్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫ్రీ ఇస్తాను సార్.
ఎస్పెషల్గా వారి రిక్వైర్మెంట్ చెన్నై లేదా హైదరాబాద్, బెంగళూరు కూడా వారు చూస్తున్నారు.
ఇస్తాను సార్, ఫ్రీ సర్వీస్ సార్. మీరు ఏం చేస్తారు సార్?
సో మన vivaha parichayam సంస్థలో ఉన్నటువంటి సభ్యులు,
చేస్తారా? ఏం చేస్తారు?
రిజిస్టర్ చేసుకున్నటువంటి సభ్యులు కానీ, రిజిస్ట్రేషన్ చేసుకోలేనటువంటి సభ్యులు కానీ, నేను చెప్పినటువంటి డీటెయిల్స్ వాయిస్ విన్నట్లయితే
రైటరా సార్? పేరు సార్? ఓకే, మీరు చేస్తారు?
వీరందరూ కూడా ఈ నెలలో మనకు డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది నవంబర్ నెలలో. కాబట్టి మీరు ఏ డీటెయిల్స్ కావాలన్నా జస్ట్ డేట్ ఆఫ్ బర్త్ ఒక్కటి నాకు పంపించినా లేదా కామెంట్ రూపంలో పెట్టినా నేను మీకు ఇవ్వడం జరుగుతుంది.
అమ్మాయి సిబ్లింగ్స్ ఎవరైనా ఉన్నారు సార్? అక్క చెల్లెలు? మ్యారీడా సార్?
ఎవరైతే డీటెయిల్స్ అడుగుతారో వారి యొక్క మీ అబ్బాయి యొక్క డీటెయిల్స్ ఫోటో మా నా vivaha parichayam సంస్థ నంబర్కు సెండ్ చేయండి.
మీరేం సార్, వైదిక నియోగులా?
నేరుగా వీళ్ళతో మాట్లాడించే ప్రయత్నం కూడా చేస్తాను.
మీరు ఇంట్లో ఉంటారా సార్? వైదిక
Thank you అండి. నమస్తే. మీ కర్ణం వినోద్ కిషన్, vivaha parichayam సంస్థ ఫౌండర్.
ఓకే, సాఫ్ట్వేర్ వర్కింగ్ ఎవరైనా ఓకేనా సార్? Software software.